నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini-తో మీ బాలనాయుడు ఛానల్. మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటనకి వెళ్ళారు. సత్తెనపల్లి వెళ్ళాడు. సత్తెనపల్లిలో వీళ్ళు ఈ విధంగానే మాట్లాడుతూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై వచ్చేస్తాయని చెప్పేసి ఈయన మొదటి నుంచి పని కట్టుకుని ఒక బూటకపు సర్వేతో దాన్ని ఎలక్షన్ ముందు వదిలి, ఎలక్షన్ తర్వాత కూడా ప్రీపోల్ సర్వే చేసాం. ఆ ప్రీపోల్ సర్వేలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారాన్ని చేజిక్కించుకుంటున్నారని చెప్పేసి అనేసరికి సత్తెనపల్లికి సంబంధించిన ఆయన కోట్ల కొలది బెట్టింగ్ వేసి నష్టపోవడంతో ఇక గతి లేనటువంటి గత్యంతరం లేని స్థితిలో ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఆ ఆత్మహత్యకి వీళ్ళు పెడార్థాలు తీస్తూ నానార్థాలు తీస్తూ అధికార పక్షం ఏంటంటే కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చింది, ఊళ్ళోకి రానివ్వనని చెప్పేసి అంది కాబట్టి దానికి ఆయన చచ్చిపోయాడని చెప్పి సంవత్సరం తర్వాత ఆయన చూడడానికి వెళ్తే వెళ్ళాడు. ఇది ఇది సత్తెనపల్లి. మొన్న మధ్యన తెనాలిలో గంజాయి నెక్స్ట్ వాళ్ళ మీద కేసు ఉన్నటువంటి కుర్రోళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ పోలీసులు వాళ్ళ యాక్షన్ తీసుకుంటే దాని మీద పరామర్శించడానికి వెళ్ళారు. అంటే గంజాయి, బెట్టింగులు, రౌడీలు, అంటే అనంతబాబు లాంటి రౌడీలు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి ఈయన ఓదార్పుకి వెళ్తున్నటువంటి వ్యక్తులుగా అర్థమవుతుందన్నమాట. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైండ్ ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి అర్థమవుతుంది. ఎందుకనంటే సత్తెనపల్లి వెళ్ళారు ఆయన. సత్తెనపల్లి వెళ్ళి ఆయన పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మరి ఎక్కడి నుంచి వీళ్ళు పుల్ చేస్తున్నారో తెలియదు, డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారో స్వతహాగా వస్తున్నారో జనాలు వచ్చారు. వస్తుంటే అందులో ఒక విచిత్రమైనటువంటి స్లోగన్స్, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకొని ఆ స్లోగన్తో నిండిపోయినటువంటి ఫ్లెక్సీలు వాటిని చూపిస్తూ జనాలకి మీడియాకి వాళ్ళు ఉప్పొంగిపోవడం. దాన్ని ఏంటి, తిరుపతి గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు రప్ప రప్ప నరికిస్తారంట రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే. అసలు రప్ప రప్ప నరికించడం ఏంది? పోనీ అక్కడ కార్యకర్త వరకు అన్నాడే అనుకుందాం. అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెమిసెస్ తీసుకొచ్చారు. ఆయన్ని విలేకరులు అడిగినప్పుడు ఎట్లా అంటే ఏంటి, అవునా అది సినిమా డైలాగ్ రాశారని చెప్పేసి అంటున్నాడు. సినిమా డైలాగ్ అయితే సినిమాల్లో పెడతారు, లేదంటే ఉద్వేగభరితమైన ప్రసంగాలు కొన్ని సినిమా డైలాగులు తీసుకొని చెప్పొచ్చు. అంతే తప్పించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే నేను గొప్ప పనులు చేస్తాను, నేను ఇంకా మంచి పనులు చేస్తాను, అప్పుడు మద్యపాన నిషేధం అన్నాను, లేదు ఈసారి నిజంగా చేస్తాను, లేదంటే ఆ రోజు రోడ్లు బాగా వేయలేదు ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు మిగతా నేను కంటిన్యూ చేస్తాను, లేకపోతే ఈ ఏదో హామీలు ఇస్తాను, వీళ్ళు రాజకీయ విధానం కరెక్ట్గా లేవు, దాని మీద మాట్లాడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఆ యువకుడు పట్టుకున్నటువంటి ఆ ఫ్లెక్సీ కోసం ఇక్కడ చెప్తే దాన్ని తీసుకొచ్చి ఇంకా గర్వంగా ఫీల్ అవుతున్నాడు ఈయన. ఏమైనా అవును అఫ్కోర్స్ ఆ తెలుగుదేశం ప్రభుత్వాన్న లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి రప్ప రప్ప ఆడిస్తారు అంటున్నారు ఇరవై తొమ్మిదిలో. అంటే ఈయన భావ ప్రకటన ఉందని చెప్పేసి ఏది పెడితే అది రాసి అలా పెడుతున్నారంటే దాని అర్థం ఏంటి? ఈయన ఖండించాల్సింది పోయి ఏదో కుర్రోడు అలా చేసేలే దాని మీద ఏముందని చెప్పేసి అని వేరే టాపిక్లో వెళ్ళాల్సింది పోయి అదే టాపిక్ని గుచ్చి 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 చేస్తాడంటున్నాడు. ఇంతకుముందు కూడా అలాగే నంద్యాల వెళ్ళినప్పుడు బహిరంగంగా గురి తీయాలన్నాడు చంద్రబాబు నాయుడు అధికారంలో రాకముందు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాచర్లలో ఎవరిని బొండా ఉమని వీళ్ళందరినీ కూడా పెద్ద దుక్క దాన్ని తీసుకుపోయి కారును కొట్టి కొట్టినటువంటి ఎన్నో కేసులు ఉన్నటువంటి రౌడీ షీటర్ని తీసుకుపోయి మెచ్చుకొని ఆడికి మేకతోలేసి ఆన్ని మాచర్ల మున్సిపల్ చైర్మన్ చేశాడు. తర్వాత తదనంతరం జరిగినటువంటి పరిణామాలు చూసాం. అలాగే ఈయనకి ఒక రకమైన రాడికల్ భావన, ఆ రాడికల్ భావన కూడా ఏంటంటే ఫ్యూడలిస్టిక్ రాడికల్ భావన తప్పించి ఏదో సమసమాజమైనటువంటి దానికి ఉపయోగపడే రాడికల్ భావన కూడా కాదు. సంఘ విద్రోహకమైనటువంటి శక్తుల్ని, రౌడీల్ని, గూండాల్ని మరియు పవర్ పాలిటిక్స్లో మజిల్ పాలిటిక్స్ని ఈయన బాగా నమ్ముకున్నాడు ఏంటో మాకు అర్థం కాదు. బాబాయిని లేపేసినంత ఈజీ కాదు కదా అందరినీ రప్ప రప్ప ఆడించడం అంటేనే. ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత ఆల్రెడీ ఇక్కడ కేంద్రంలో రాష్ట్రంలో స్పష్టమైన భారీ మెజారిటీతో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి చేతిలో. ఈ ప్రభుత్వాలు ఉంటుండగానే ఇప్పుడే ఈ విధంగా స్లోగన్స్ ఇచ్చి నువ్వు చేస్తున్నావు అంటే నీ వెనక ఉండే నాయకులు ఈ విధమైన కార్యక్రమాలు చేయడానికి పూనుకొని సిద్ధపడి ఉన్నారా జగన్మోహన్ రెడ్డి? అంతే కదా. నువ్వు ఎవరిని రప్ప రప్ప ఆడిస్తావు, ఏ రప్ప రప్ప ఆడిస్తావు, ఎవరిని నరుకుతావు అంటే జనాలు అందరూ నరుక్కుంటూ పోతారా? ఎవరు అడ్డెడతారని అంటే నరుక్కుంటూ పోతూ ఉంటే ఉన్న వాళ్ళందరూ చూసుకుంటూ కూర్చుంటారా? సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక బాధ్యతాయుతమైన మాజీ ముఖ్యమంత్రి, ఒకసారి ప్రతిపక్ష నాయకుడు చేసావు, ఇప్పుడేమోని ప్రతిపక్ష హోదా లేకుండా జనాలు చేశారు. జనాలు చేసినా కూడా ఇంకా రియలైజ్ అవ్వకుండా విధానాల మీదో లేదంటే ప్రభుత్వ వైఫల్యాల మీదో మాట్లాడేసేటువంటి వ్యక్తివి నువ్వు ఏ విధంగా టార్గెట్ చేస్తూ పొద్దున అంటే బ్లాక్మెయిల్ రాజకీయం చేసినట్టుగా చేస్తున్నావు తప్పించి నువ్వు ఎవరిని రప్ప రప్ప ఆడితే ఎవడు కూర్చోడు అక్కడ. ఏం ఆడించావు? నీకు నూట యాభై ఒక్క సీట్ల స్పష్టమైనటువంటి పూర్తి ఆధిపత్యం ఆధిక్యం జనాలు నీకు మ్యాండేట్ ఇచ్చినప్పుడే దరిద్రమైన పరిపాలన అందించావు. ఆ దరిద్రమైన పరిపాలన చూడలేకే మార్చేశారు ప్రభుత్వాన్ని. ఎంత మార్చారంటే నూట యాభై ఒకటి పదకొండుకి ఎవడైనా వస్తాడా? ఇప్పటికైనా సరే రియలైజ్ అవ్వి దాని మీద ఆలోచించాలి తప్పించి వాళ్ళు ఏదో స్లోగన్ పెట్టుకున్న దాన్ని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడటం అనేది ఇది ప్రజాస్వామ్యమా అంటున్నావు. ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందని చెప్పి ఇలాంటి మాటలు రాయంతారా? అంటే నువ్వు రెచ్చగొట్టడమే కదా, వైషమ్యాలు పెంచడమే కదా, సంఘ విద్రోహక శక్తులను ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా. ఎంకరేజ్ చేసి చేయించి ఒక అన్రెస్ట్ క్రియేట్ చేసి ఈ విధంగా అంతర్యుద్ధానికి దారి తీసేటటువంటి మనస్తత్వం ఉన్నవాడులా అనిపిస్తున్నాడు. కుర్రోళ్ళకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఆ ఎగ్జైట్మెంట్ని దేని మీద ఉపయోగించాలి, దాని మీద ఉపయోగించాలని చెప్పి నువ్వు గైడ్ చేయాలి తప్పించి ఎంగిలి మెతుకులు వేసినట్టు అందరికీ పథకాలనే మెతుకులు వేస్తూ అందరూ కూడా నువ్వు చెప్పింది వినటువంటి ఒక రాక్షసమైనటువంటి ఒక ఫ్యూడల్ మెంటల్తో మెంటాలిటీతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. మరి నీ వెనకాలన్న కొందరు సౌమ్యవాదులు ఉంటారు, కొందరు ఆ విధంగా పార్టీలో మరి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఎందుకో రాజకీయ అవకాశాల కోసం ఉంటున్నారో తప్పించి అసలు ఇతను రాజకీయాలకి అన్డెమోక్రటిక్గా మాట్లాడుతున్నాడు. సో రప్పా రప్ప నువ్వు నరికెత్తే నరికించేసుకోరు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటుండగా కూడా నువ్వు ఏ విధంగా మాట్లాడటం అనేది హాస్యాస్పదం అనమాట. సో ఈ మేకపోత బాంబేర్యాలు తగ్గించి నీకున్న కేసుని ఎలా ఫేస్ చేస్తావు ఈ నాలుగు సంవత్సరాలు చూసుకో, దాని తర్వాత ప్రభుత్వ వైఫల్యాల మీద మాట్లాడితే బాగుంటుంది తప్పించి ఒక లిస్టు రిలీజ్ చేసావు, మా వాళ్ళు అందరినీ అరెస్ట్ చేస్తున్నారు, మా వాళ్ళు అందరినీ ఎందుకు అరెస్ట్ చేస్తారు? అందరినీ అరెస్ట్ చేయరు కదా, చాలామంది ఉన్నారు మా దగ్గర కూడా వైసీపీ నాయకులు చాలామంది ఉండి ఉంటారు, మరి అందరినీ అరెస్ట్ చేయాలి కదా. ఎవరైతే శృతిమించి అంటే అందరూ చాలా వరకు ఈ విధమైన నీ యొక్క మెంటాలిటీతో ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ శృతిమించి మాట్లాడిన వాళ్ళు, శృతిమించి చేష్టలు చేసిన వాళ్ళని ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వానికి మ్యాండేట్ ఇచ్చారంటే ప్రజలు ఆ శృతిమించిన వాళ్ళందరినీ కూడా వాటి మీద చర్యలు తీసుకోమనే కదా. సొంత చెల్లి సొంత తల్లి కూడా నీ నుంచి దూరంగా ఎందుకుంటారు? నీకు అధికార కాంక్ష, విపరీతమైనటువంటి మనస్తత్వ ధోరణి తప్పించి నీకు ఏ విధమైనటువంటి ఒక మానసిక పరిపక్వత లేదని చెప్పి ఇక్కడ అర్థమవుతూ ఉందన్నమాట. అలాంటి చేసిన వాడిని పిలిపించి అయ్యే మాటలని చెప్పేసి అనే బదులు ఆడికి ఏదో పార్టీ పదవి ఇచ్చేలా ఉన్నావు ఇప్పుడు ఆ కుర్రోడికి. అటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే శృతిమించి బిహేవ్ బిహేవ్ చేస్తారో వాళ్ళు పెడతారు. పేరు నాని అంటే దొరికాడు, నువ్వు ఏం మాట్లాడేవాడో అతనికే తెలియదు, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇంకోరిని కానీ ఉద్దేశించి. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నావు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం చేశాడు? అతను మాచర్ల ఎమ్మెల్యే అవ్వచ్చు, అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ పోలింగ్ బూత్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఏదైతే భారతదేశ రాజకీయంలో ముఖ్యమైనటువంటి పోలింగ్ గట్ట ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటామో రాజ్యాంగబద్ధంగా, అటువంటి ఒక ఎన్నికలు, పవిత్రమైన ఎన్నికలు జరుగుతున్న పవిత్రమైన ఎన్నికలు ఎన్నికల్లో ముఖ్యంగా ఉన్నటువంటి ఈవీఎం బాక్సులు ఏదైతే ఈవీఎంను వెళ్ళి బద్దలు కొట్టాడు క్లియర్గా, అక్కడ సీసీ ఫుటేజ్లు అన్నీ ఉన్నాయి. మరి అటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోరా? అదేవిధంగా ఎవరు కనిపిస్తే ఆన్లైన్ కొట్టేసేటటువంటి కొందరు నాయకులు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోరా? నోటుకొచ్చిన బూతులు మాట్లాడుతూ మరియు అసెంబ్లీ సాక్షిగా అది ఏ రోజైనా సరే ఒక సక్రమైన మార్గంలో చర్చలు జరిగేవి అక్కడ లేవు కదా. ఉంటూ సభాకాలాన్ని మరియు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ సభాకాలం గడిపినటువంటి కొంతమంది ఎమ్మెల్యేల మీద మరియు వారు చేసినటువంటి కొన్ని నిర్వాకాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్వాకాలను బయటికి తీస్తారు, తీసి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఇంత క్రితం ప్రభుత్వంలోనూ లేదంటే ఇప్పుడు ప్రభుత్వంలో అయినా అవకతవకలు చేస్తే ఆ అవకతవకల మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
నువ్వు నందిగం సురేష్ అన్నాడు, ఏం మాట్లాడేవాడు అతనికే తెలియదు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని విమర్శించేటటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉన్నా సరే కొంచెం జాగ్రత్తగా చూసి మాట్లాడాలి. అటువంటిది నోటుకొచ్చినట్టు మాట్లాడేవాడు నందిగం సురేష్ కానీ, ఈ పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, మీ దగ్గర ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు కానీ, అదేవిధంగా ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ, ఒకరా ఇద్దరా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఇంకా వాళ్ళ నోటికి అదుపు లేదు, అడ్డు లేదు. ఏం మాట్లాడితే మాట మాట్లాడడం, ఏది పడితే చేయడం. మరి ఈ విధంగా చేసిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అబాస్పాలు నిజంగా వైఫల్యం చెందినట్టుగా ఉంటుందన్నమాట. హోమ్ మినిస్ట్రీ కానీ ఇవి కానీ నోటుకు వచ్చినట్టు మాట్లాడి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఈయన ఎంకరేజ్ చేస్తున్నారని వీళ్ళు కూడా ఇంకా రెచ్చిపోయి మాట్లాడితే వీళ్ళందరూ కూడా దాని పర్యవసానంలో కేసులు అవుతాయి. దాని పర్యవసానంలో మానసికంగా శారీరకంగా బాధగలేటటువంటి అంశాలు అవుతాయి తప్పించి ఈ యొక్క యువత కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఈయన అన్నాడు కదా అని చెప్పేసి మీరు అందరూ రెచ్చిపోయి చేస్తే అక్కడ ప్రభుత్వాలు మరి అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం ఇదంతా కూడా చూస్తూ కళ్ళు మూసుకుని కూర్చోదు. అర్థమైంది కదా? మీరు రప్ప రప్ప అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదేళ్ళు వెనకపోయింది, పదేళ్ళు వెనకపోయింది అంటే మేము ఏదో అనుకున్నాం, ఇదే పదేళ్ళు వెనకపోవడం అంటే. ఇంకా ఇరవై తొమ్మిదిలో వస్తాడా రాదా, అప్పటికి ఈ పార్టీ ఉంటుందా, పార్టీలో ఎంతమంది పోతారో ఎంతమంది ఉంటారో, ఎవరికి వాళ్ళే బెత్తల కోసం ఓ ఎగేసి పడుతున్నారు జనసేన రావడానికి, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళడానికి, బీజేపీకి వెళ్ళడానికి, ఇంకో దగ్గరికి. అటువంటిది ఈ మీద ఇలాంటి చేష్టలు చేస్తే ఇతనితో ఉంటే మరీ డేంజరస్ అని చెప్పేసి ఉన్న అక్కడికి ఎగిరిపోతారు. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి నువ్వు అటువంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయకు. ఎవరైనా ఉంటే పిలిచి మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం అంటే తప్పే ఉందంటున్నావు. ఎంత ఆశ్చర్యకర మనస్తత్వం. మరియు ఈయన ఫాలో అయ్యే కొంతమంది ఎవరెవరితో ఉన్నో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.